స్థానిక సంస్థలు ఎన్నికలు కూడా సమీపించే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికల సంఘం దాని మీద కసరత్తు మొదలుపెట్టింది. మరోవైపు కాకినాడ కార్పొరేషన్ ఎలక్షన్, కొన్ని కొన్ని కార్పొరేషన్లు కూడా ఎలక్షన్కి సమీపిస్తూ ఉంది. ఇప్పుడు మీ పార్టీ గతంలో చూసుకున్నా కూడా ఒక గౌరవప్రదమైన స్థానాలే ఇక్కడ గతంలో మీరు దక్కించుకున్నారు. అయితే గెలుపోటములు ఎలా ఉన్నప్పటికీ కూడా గతంలో మీ పార్టీ కాకినాడ బీజేపీ తరపున కాకినాడ కార్పొరేషన్లో మంచి వాదన కూడా వినిపించిన నాయకులు చూసాం మనం. అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవి వచ్చే మార్చి ఏప్రిల్లో జరగవచ్చు అని అంటున్నా ఉన్నారు సార్. దీని మీదైనా గట్టిగా పట్టుబట్టి మీకు బలం ఉన్న స్థానాల్ని మీరు సంపాదించుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. అంటే కాకినాడ వరకు నేను ఎలక్షన్లో బాగా పనిచేశాను. నాకు కన్నబాబు గారితో బాగా సాన్నిహిత్యం కూడా ఉంది. ఆ రోజు కన్నబాబు గారు మేము కలిసి మాట్లాడుకున్నప్పుడు, అంటే మా పార్టీలోనే వేరే ఉంటుంది.
అవును సార్.
మేము కన్నబాబు గారు ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు కూడా చాలా ప్రమేయం ఎక్కువ ఉంటుంది. అంటే నాయకుడు గారు ఎలా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా కూడా ఈయన పెట్టి కూడా చాలా వరకు ఉండే అవకాశం ఉంటుంది. నేను ఖచ్చితంగా ఆ రోజు నేను లిస్ట్ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే నేను కన్నడ పనిచేసినప్పుడు ఆ ఎలక్షన్ టైంలో నేను చాలా బాగా యాక్టివ్ పనిచేశాను, ప్రొయాక్టివ్ పనిచేశాను. ఆ టైంలో కన్నబాబు గారితో మాట్లాడి మీరు మాకు సముచిత స్థానం ఇస్తారంటే మేము బాగా పనిచేస్తామండి, మీ ఎన్డీఏ గవర్నమెంట్లో మా భాగస్వామ్యం మాకు లేదు కాబట్టి, అదే భాగస్వామ్యం ఉన్నా కూడా మాకు ప్రాతినిధ్యం లేదు కాబట్టి మీకు ఖచ్చితంగా మీకు పనిచేస్తామండి, కానీ మాకు రేపు పొద్దున్న మా కార్యకర్తలకి మీరు స్థానం బాగా ఇవ్వాలని చెప్పాను. పాపం ఆయన అంగీకరించారు. ఆ లిస్టు ఇవ్వడం కూడా జరిగింది. నేను కాగితం నేను లిస్ట్ తయారు చేసేసి నేను ముందు ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చూసి చాలా వరకు అంగీకరించారు. నేనైతే 13 వార్డులు వేయడం జరిగిందండి జరగడం. కానీ ఎమ్మెల్యే గారు కూడా మెచ్చుకోవాలి. ఎమ్మెల్యే గారు కూడా మాకు అలాగే ఈ నామినేట్ పోస్టుల్లో కాకినాడ వరకు నాకే ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు అడిగారు, సత్యనారాయణ మీరు బాగా పనిచేశారు కదా, మీరు ఎవరెవరికి ఏమని అడిగారు. కానీ మా పార్టీలో ఏంటంటే ఒక నిబద్ధత ఉంది. ఒక కన్వీనర్ పనిచేసినా కూడా జిల్లా ప్రెసిడెంట్ గారి ప్రమేయం లేకుండా డైరెక్ట్గా డెసిషన్ తీసుకునే అవకాశం లేదు.
అవును.
అంటే అప్పటికి రామ్ కుమార్ గారు మాకు ఉండేవారు జిల్లా ప్రెసిడెంట్ గారు. ఆయనకి మాకు ఒక అండర్స్టాండింగ్ బాగుంది కాబట్టి ఒక విధంగా వెళ్ళిపోయేది నమ్మకంగాను. ఇప్పుడు కొత్త ఆయన వచ్చారు, కానీ కొత్త ఆయన కూడా మంచి ఫ్రెండ్, మంచి ఆయన, మంచి మిత్రుడు కూడా నాకు కూడాను. సో కొండబాబు గారు ఏంటంటే నాకున్న కాకినాడ కాన్స్టిట్యుయెన్సీ వరకు ఉన్న పరిచయం మీద నాతోనే అడిగేవారు. నేనేంటంటే గౌరవంగా ఆయనకి జిల్లా ప్రెసిడెంట్కి చెప్పాలి అని చెప్పారు.
అవును.
సో ఆయన మరి నిర్ణయం చాలా వరకు అంటే మేము రికమెండేషన్ చేద్దాం అనుకున్నా ఆయన ఒక పద్ధతి ప్రకారంగా సీనియర్గా ఏదో ఒక వేరే వ్యక్తులు ఉన్నారండి, వాళ్ళు నిర్ణయం తీసుకుని చెప్పి ఆయనకి ఇచ్చారు. నేను మేమంటే మా పార్టీ నిబద్ధత ఏంటంటే పార్టీ ఏ నిర్ణయం అలా వెళ్ళాలని ఉద్దేశంతో నేను స్ట్రెస్ చేయలేకపోయాను.
అవును.
కానీ కొండబాబు గారు మాత్రం నాకు చాలా వాల్యూ ఇవ్వడం జరిగిందండి. ఆయన మాట ఎప్పుడు కూడా, ఆయన ఎప్పుడు మీరు ఎలక్షన్లో బాగా పనిచేశారు, అది 100కు 100 మేము చూసాం కూడాను, మీరు ఎవరికి ఏమంటే అది ఇస్తామని చెప్పి అన్నారు. కానీ నిబద్ధత మాత్రం ప్రకారం పార్టీకి వాల్యూ ఇచ్చేసామండి.
అవును.
అలాగే ఇది కూడా ఏంటంటే కార్పొరేషన్లో కూడా మేము 13 వార్డులు కావాలని అడిగింది జరిగిందండి. అంటే అది ఇస్తారో లేదో తెలియదు కానీ తర్వాత మా పార్టీ ఆ స్టేట్ పార్టీ నిర్ణయం ఒకటి ఉంటుంది, అలాగే టీడీపీ జనసేన వాళ్ళ నిర్ణయం బట్టి ఉంటుంది. నేను సిటీ వరకు మాత్రం నేను ఎమ్మెల్యే గారిని ఖచ్చితంగా అడిగాను. ఆయనకి ఖచ్చితంగా ఆ విషయంలో కూడా నేను కూడా నా వంతు ప్రయత్నం చేసి మాతో పనిచేసే కార్యకర్తలకి వచ్చే అవకాశాన్ని నేను ప్రయత్నం చేస్తానండి, నో డౌట్. నాకు తక్కువ లేక 13 అడిగాను నేను ఆ రోజుని. కనీసం నా ఉద్దేశంలో 13 ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు, లేదా తక్కువ ఇవ్వచ్చు. అది పార్టీ పాలసీ బట్టి ఉంటుందండి. అది.